నిజంగా చాలా ఆనందంగా ఉంది. గాంధీ గారు కలన కలలను చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో ఈరోజు ఆయన ఆదేశాల మేరకు మేము ఈరోజు ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేశాం. గత ఐదు సంవత్సరాలుగా చేనేతల పరిస్థితి ఏంటో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసాం. గత ఐదు సంవత్సరాలుగా చేనేతలు చాలా చోట్ల ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క లోకేష్ గారు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి చేనేతలకు ఏ విధంగా అయితే మనం సహాయపడగలం, పూర్వ వైభవం ఏ విధంగా తీసుకురావాలని అహర్నిశలు రైతు చేనేతలకు సహాయపడాలనే సంకల్పంతోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మేము అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే అనేక చే నేతన్నలు నేతన్నలు పడుతున్న కష్టాలు తెలుసుకున్నాం, పూర్వ వైభవం కూడా తేబోతున్నాం. అదేవిధంగా నేతన్నలకు కావాల్సిన శిక్షణా తరగతులు కూడా మేము ఇవ్వబోతున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఉన్న ట్రెండ్, ఏ ట్రెండ్కి కావాల్సిన శిక్షణా తరగతులు కూడా మేము ఏర్పాటు చేసాం. అవసరం అనుకున్న చోట సెల్లర్స్ బయర్స్ మీటింగ్ కూడా దగ్గరలోనే మేము పెట్టబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం. అదేవిధంగా వాళ్ళు తయారు చేసిన వస్త్రాలను ఎగ్జిబిషన్స్ ఒక ఆల్రెడీ మేము విజయవాడలో పెట్టాం, మళ్ళీ ఇప్పుడు గుంటూరులో పెడుతున్నాం. ఇప్పుడే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పారు, అనేక సిటీస్లో కూడా మేము ఎగ్జిబిషన్స్ పెట్టబోతున్నాం. అదేవిధంగా మాల్స్లో కూడా మేము ఎగ్జిబిషన్స్ షాప్స్లో కూడా మా నేతలను నేసిన చీరలను, వస్త్రాలను కూడా మేము పెట్టబోతున్నాం సేల్స్కి. ఇక్కడ ఏర్పాటు చేసిన విజయవాడలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, నేతన్నలు వచ్చిన నేతన్నలకు ఇక్కడ అన్ని సదుపాయాలు, కరెంటు ఫ్రీ, ఉండటానికి ఫ్రీ, భోజనం ఫ్రీ కూడా వసతులు కూడా ఏర్పాటు చేశామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా పూర్వ వైభవం గాంధీ గారు కల గాంధీ గారు ఏదైతే మనకు సందేశం ఇచ్చారో, ఆదేశించారో అది నిజం చేయబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము తెలియజేసేది ఒక్కటే, నేతన్నలందరికీ మన ఎన్డీఏ ప్రభుత్వంలో ఖచ్చితంగా నేతన్నలకు పెద్దపీట వేయబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. దయచేసి నేను ప్రజలందరికీ కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరూ నేతన్న నేసిన వస్త్రాలను ధరించవలసిందిగా కూడా కోరుకుంటున్నాం. ఆరోగ్యానికి మంచిది. అదేవిధంగా నేతన్నలకు ఆదుకోవడం మన అందరి బాధ్యత అని కూడా తెలియజేస్తూ thank you very much.